హాయ్ హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలోకి అయితే ట్రై చేయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నేను చూపించాను కదా, హౌస్ కొంచెం ఇలా మార్చాము అది అని చెప్పేసి, దాని నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. సో ఇక్కడ బండలు అన్నీ వేసేసారు. ఇంకేంటంటే ఇంటికి పెయింట్ వర్క్ అండ్ ఎలక్ట్రీషియను ఇవన్నీ ఇంకా చాలా పని ఉంది. ఫస్ట్ మెయిన్ అయితే బండల వర్క్ అయిపోయినాయి. అవన్నీ బండల మీద కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటే అవన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాం. అండ్ నిన్న పెట్టిన వీడియోలో చాలామంది Bed price అడిగారు అండ్ లింక్ అడిగారు. డెఫినెట్గా అయితే నేను ఈరోజు లింక్ మన కమ్యూనిటీలో అనేది పోస్ట్ చేస్తాను, కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. అండ్ Bed price వచ్చేసి 14,899 రూపాయలు. చాలా అంటే చాలా రీజనబుల్, చాలా వర్త్ అసలు ప్రైస్కి ఆ బెడ్ అయితే కనుక. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక డెఫినెట్గా అయితే తీసుకోవచ్చు, ఎటువంటి ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. చాలా బాగుంది. నేను లింక్ అండ్ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, చూడండి. Bed price అయితే ఖచ్చితంగా ఎగ్జాక్ట్గా 14,899 రూపాయలు మాత్రమే. సో మనకు బయటకి ఇక్కడికి కంపేర్ చేసుకుంటే చాలా మేలు అసలు. కొనుక్కోవాలంటే ఎవరైనా కొనుక్కోండి. హౌస్ అయితే ఇప్పుడే క్లీన్ చేసామండి. వీడియో చెప్తున్నాను. అంటే దానికి ఏంది
అది ఇవ్వ చేప.
ఏంటిది చీపురునా? ఎక్కడైనా ఇక్కడైతేనా? మేము వెనక ఇప్పటి వరకు మేము వెనక పక్క ఉన్నాము, ఇప్పుడు మేము ముందు పక్కకు వస్తున్నామని చెప్పి నేను లాస్ట్ ఒక వీడియో చేస్తున్నాను. సో అప్పుడు కొంతమంది వాళ్ళకి ఇష్టంగా కామెంట్స్ చేశారు, నేను దాని గురించి తర్వాత మాట్లాడతా. ఏంటంటే ఇప్పుడు హౌస్ మొత్తం కడిగేసాను, ఇంకా ఈ ఇంటికి చాలా పని ఉంది, కరెంట్ పని ఉంది, పెయింట్లు వేయాలి అండ్ పిఓపికి లైట్స్ పెట్టాలి, ఇంకా చాలా పని ఉంది. బట్ కానీ మేము ఈరోజు ఇల్లు చేద్దామని ఈ వీడియో రేపు పోస్ట్ చేస్తా. సో చేరేది ఏముంది కొత్తగా అని మీరు అనుకోవచ్చు, బట్ కాకపోతే ఏంటంటే ఇల్లు మనం రీమోడలింగ్ చేసినట్టే కదా. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఈరోజు కొత్తగా ఏమంటారు దాన్ని, పాలు పొంగిస్తున్నాం అనమాట. నేనైతే ఈరోజు ఇప్పటికిప్పుడు ఎందుకు తీసుకున్నామంటే నెక్స్ట్ ఏంటంటే మామూలుగా యాక్చువల్గా మేము శనివారం అనుకున్నాం. ఆ రోజు ఏంటిది అష్టమి ఉందనమాట. సో అష్టమి ఉందని చెప్పేసి ఈరోజు చేద్దాము అని ఇప్పుడే హౌస్ క్లీన్ చేసాం. సాయంత్రం చేరుతాను హౌస్లో. నేను ఈ వీడియో రేపు పోస్ట్ చేస్తాను. పాలు పొంగిచ్చి చిన్న వ్లాగ్ అయితే మీరు చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ చిన్న చిన్న సామాన్లు అవి కొనుక్కు రావాలి, బజార్కి వెళ్తాను. సో అవన్నీ కూడా వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. డెఫినెట్గా వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి. సో నేను అంటే చూసారా అన్నీ ఎక్కడివి అక్కడ అలానే ఉన్నాయి, పని ఏం అవ్వలే. బట్ కానీ ఈరోజు మంచి రోజు అని చెప్పేసి చేరుతున్నాను అనమాట. ఇది హౌస్. హౌస్లో అయితే ఈ బండ్లు వేసాము, బయట వచ్చేసి ఈ బండ్లు వేసాము అనమాట. అంటే కొంచెం గరుగ్గా జారకుండా ఉంటుందని చెప్పేసి. హౌస్ మొత్తం అయిపోయాక ఒక చిన్న మళ్ళీ వ్లాగ్ షేర్ చేస్తాను డెఫినెట్గా. అప్పటి వరకు చిన్న చిన్న వీడియోస్ పెడుతూ ఉంటాను, చూస్తుండండి. వంటగదిలో టైల్స్ అయితే ఇలా వేయించాం. దేవుడి గది ఇక్కడికి వచ్చి ఇలా చేసాము. ఫ్రిడ్జ్ స్టేజ్గా ఇక్కడ ఉండిపోతుంది. తుడవాలా? సాయంత్రం ఫ్యాన్ వద్దా?
ఉమ్.
సాయంత్రం ఫ్యాన్. సో హౌస్ అంతా క్లీన్ చేసేసి ఇంకా మేమైతే బజార్కి వచ్చేసామన్నమాట. మధ్యాహ్నం ఇప్పుడు 1:30 1:40కి వెళ్తే మేము ఇంటికి వచ్చేసరికి దగ్గర దగ్గర 3:30 అయిపోయింది. అంత టైం పట్టింది. అసలు వన్ టౌన్ మార్కెట్కి వెళ్తే ఒక రాగానే పని అవ్వదు, ఒక షాప్లో అయితే పని అవ్వదండి. చాలాసేపు తిరిగాము ఈ ఫ్యాన్స్ కోసం అయితే కనుక చాలా టైం పట్టింది. అసలు వన్ టౌన్ అంటే అందరికి తెలుసు పెద్ద మార్కెట్ అని చెప్పేసి, హోల్సేల్ మార్కెట్ కాబట్టి అక్కడ. సో ఇక్కడ వచ్చేసి మేము ఫ్యాన్స్ చూస్తున్నాం అనమాట వంటగదిలో వచ్చేసి. అండ్ ఇంకోటి వచ్చేసి ఇంట్లో ఒక ఫ్యాన్ కొనుక్కోవాలి, సీలింగ్ లైట్స్ ఇవన్నీ ఉన్నాయి, వీటి కోసం వచ్చాము వన్ టౌన్కి. బట్ కాకపోతే ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క కాస్ట్ అనిపించింది. బట్ అన్ని షాప్స్ తిరిగినాక కొంచెం బెటర్ ఏమో అని అనిపించింది అనమాట. సో అందుకనేసి ఇక్కడికి వచ్చాము. ఫస్ట్ పెట్టిన ఫ్యాన్ వచ్చేసి 2 in 1 అనమాట. అంటే బయటి గాలి లోపలికి, లోపలి గాలి బయటకు వస్తుంది. సో అది వచ్చేసి ఇప్పటి వరకు నేనున్న ఇంట్లోకి అంటే మా తోడికోళ్ళ వాళ్ళకు పెద్ద, అది కొంచెం పెద్ద ఫ్యాన్ అనమాట. సో అందుకని దానికి 2 in 1 option వచ్చింది. అండ్ ఇంకపోతే ఇది చిన్న ఫ్యాను, దీనికి 1 ఆప్షనే వచ్చింది. బయట ఇంట్లో వేడి గాలి బయటకు వెళ్ళడం మాత్రమే. అండ్ పోతే ఇంక ఇంట్లో ఇది ఒక ఫ్యాన్ తీసుకున్నాము. సో ఆ ఫ్యాన్ తీసుకొని ఇక్కడ సీలింగ్ లైట్స్ కోసం ఎన్ని షాప్స్ తిరిగితే అసలు అవ్వలేదండి. లాస్ట్ ఫైనల్లో ఒక్క షాప్లో అయిపోయింది. ఒక్కొక్క షాప్లో అయితే ఏంటంటే ప్రైస్ అయితే టూ మచ్, అన్ని షాప్లో ఒకటే ఎక్కువ ఎక్కడ తేడా లేదు, జస్ట్ 10-20 రూపీస్ తప్పితే. ఒక్కొక్క షాప్లో ఏంటంటే మనం అంత ప్రైస్ పెట్టి కొంటున్నందుకు కూడా ఏం జరుగుతుందంటే వారంటీ అనేది లేదనమాట. ఇంకా లాస్ట్ ఫైనల్ ఒక షాప్లో తీసుకుంటే 2 years warranty ఏమో ఇచ్చారు. అసలు ఒక షాప్లో అయితే అసలు వారంటీ అనేది లేదన్నా వీటికి వారంటీ ఎందుకు ఉంటుందనేసి చెప్పారంట. సో అలా అనిపించింది. వన్ టౌన్ మార్కెట్ అంటే మనకి ఇక్కడ అన్నీ దొరుకుతాయి. ఎలక్ట్రీషియన్ అండ్ ఇంట్లోకి సంబంధించిన వంట సామాన్లు మొత్తం ప్రతి షాప్లో ప్రతిదీ దొరుకుతుంది ఇక్కడ. అండ్ దేవుడికి సంబంధించిన అయినా కానీ పెళ్ళిళ్ళకు సామాన్లు, అదేమంటారు పెళ్లి పత్రికలు ఇవన్నీ దొరుకుతాయి కదా. సో అవన్నీ దొరికే ఏరియా అది. నేను ఎప్పుడు చాలా రేర్గా వస్తూ ఉంటాను ఇటైతే. సో అందుకని నాకు దీని గురించి పెద్దగా తెలియదు, ఇంకా దీని గురించి నేను పెద్దగా ఏం చెప్పను. సో అండ్ ఇంక పోతే మీరు ఎందుకు హౌస్ షిఫ్ట్ అవుతున్నారు అని అడిగారు కదా, నేను దీని గురించి ఎక్కువ రెస్పాండ్ అవ్వాలా లేదో తర్వాత చెప్తా. కొంతమంది ఏంటంటే చెత్త చెత్త ఐడీస్ క్రియేట్ చేసుకొని చెత్త చెత్త మాటలన్నీ మాట్లాడుతూ ఫేక్ ఐడీస్ తోటి మనుషుల్ని ఇబ్బంది పెట్టే రకంగా, మనుషుల్ని బాధపడిపోయే రకంగా, ఎట్లా అంటే మాటలు అసలు వాళ్ళకే తెలుసు మన ఇంట్లో విషయాలు, మనకు తెలియవు అంటే వాళ్ళకే తెలుసు అన్నట్టు ఫీల్ అయిపోయి కొంతమంది పెట్టారు. నేను అవి ఏమంటే రిమూవ్ చేసేసాను చూసేసుకొని. బట్ దాని గురించి నేను చెప్తే తర్వాత చెప్తే లేకపోతే చెప్పదలుచుకోలేదు. సో ఎందుకంటే అది నన్ ఆఫ్ మ్యాటర్ అనిపించింది నాకు కూడా. సో దాని గురించి ఇంకా అందుకని నేను దాని గురించి ఇప్పుడు ఎక్కువ మాట్లాడాల, కుదిరితే నెక్స్ట్ డెఫినెట్గా దాని గురించి మాట్లాడతా. మీరు ఫేక్ ఐడీస్ క్రియేట్ చేసుకొని పెట్టొచ్చు, కానీ మేము వాటికి కూడా యూట్యూబ్లో మాకు ఒక ఉంటుందన్నమాట హరాస్కి, మనము ఏమంటారంటే యూట్యూబ్కి కంప్లైంట్ పెట్టేది, అలాంటివి మేము పెట్టొచ్చు, మాకు పెద్ద పనేం కాదు. సో అందుకనేసి నేను అవన్నీ సీరియస్గా తీసుకోలేదు కాబట్టి ఏం చేయలే. అండ్ ఇంకా పోతే ఇక్కడ ఏంటంటే మేము ఆన్లైన్లో పరుపు ఆర్డర్ పెట్టాము, దానితో పాటు దీనిలో కూడా ఆర్డర్ పెట్టాము. అండ్ దానిపైన కవర్ కూడా ఆర్డర్ పెట్టాము. ఫస్ట్ మెయిన్ దీనిలో చూసి నేను చాలా డిసప్పాయింట్ అయిపోయా, ఇవి ఏంటి ఇలా వచ్చాయి అని నేను అసలు షాక్ ముందు అసలు ఏం అర్థం కాలే ముందు దీనిలో చూసాక. తర్వాత తర్వాత రిలీజ్ అవుతా ఉన్నాను. బట్ కాకపోతే ఏంటంటే దీనిలో చూసిన వెంటనే ముందు షాక్, అసలు ఎలా అంటే అలా అలా అయిపోయా నేను. బట్ కానీ కవర్లు అన్నీ తీసిన తర్వాత కొంచెం గాలిపోద్ది కదా, గాలిపోయినాక కొంచెం దీంట్లో అనేది మనకు అంటే పెద్దగా అయినాయి. నేనైతే ముందు నిజంగా షాక్, అందుకే వాటి గురించి నేనేం మాట్లాడలేకపోతున్నా ఇప్పుడు. సో అదండి, ఇవి కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టా. బట్ మనకు మెత్తగా స్పాంజ్ మొత్తం అనమాట. సో గట్టిగా రఫ్ లాగా లేకుండా మనకు మెత్తగా ఉన్నాయి, బాగానే ఉన్నాయి దీనిలో కూడా. సో ఇబ్బంది ఏం లేదు. బెడ్ వరకు అయితే నేను డెఫినెట్గా చెప్తాను, ఎవరైనా పర్చేజ్ చేయాలంటే ఖచ్చితంగా పర్చేజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. మేము ఆ బెడ్ కోసం అయితే ఎన్ని రోజులు ఆన్లైన్లో సెర్చ్ చేసి, సెర్చ్ చేసి లాస్ట్ ఫైనల్గా ఇంకా ఏదో ఒకటి తీసేసుకోవాలని ఫిక్స్ అయిపోయి దాన్ని అయితే మేము పెట్టేసాము పూర్తిగా.
సో ఇంకా అందుకనేసి అది దీనిలో గురించి పక్కన పెట్టేసా. ఇంకా వచ్చిన తర్వాత మనం దేవుడి గుడికి ఫస్ట్ పెయింట్ వేస్తున్నాం అనమాట. అసలు పెయింట్ వేసే వాళ్ళు హ్యాండ్ ఇచ్చారండి, లేకపోతే ఆ రోజు పెయింట్ పని కూడా అయిపోయేది పూర్తిగా పెయింట్ అవి. కానీ కరెక్ట్ ఎగ్జాక్ట్గా ఏంటంటే ఒక కరెంట్ పని మిగిలిపోయేది అంతే. బట్ కానీ అసలు కరెంట్ పెయింట్ వేసే వాళ్ళు వీళ్ళందరూ వస్తామని చెప్పేసి హ్యాండ్ ఇచ్చారనమాట. దీనికి కంటిన్యూషన్ హౌస్లో చేరే వ్లాగ్ నెక్స్ట్ పెడతాను, అంతవరకు వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.